హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. మేము ఈరోజు ఉల్లిగడ్డలతో పప్పు, చిన్న ఉల్లిగడ్డలతో పప్పు వేసుకుంటున్నామండి. ఇది బాగా టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిగడ్డలు ముక్కలు ముక్కలుగా వేయొద్దండి, ఇవి చిన్నగా ఉన్నాయి. రెండే ముక్కలు కోసుకుంటే మనకు సొరకాయ పప్పులాగా ఉంటుందండి. దీనిలో పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీరలు అన్నీ వేసుకొని నేను ఉల్లిగడ్డ పప్పు చేసుకుంటానండి. ఇది చూడడానికి ముక్కలుగా కోస్తే సొరకాయ పప్పు వేసుకునే విధంగా ఉంటుందండి. ఇవి చాలా అందరికీ ఉంటాయండి, దొరికితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే చిన్నవి ఇవి ఇలాగ ఎండిపోతే బాగా చిన్నగా లాస్ట్ వరకు ఇవి మనకు కోసుకోరాకుండా అవుతాయి. అందుకే చిన్న చిన్నగా ఉన్నప్పుడే వీటిని కట్ చేసుకొని రెండే పీసులుగా కట్ చేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఎండాకాలం కదా, చల్లదనం కూడా ఉల్లిగడ్డ పప్పు. ఈ ఉల్లిగడ్డలను మనం రెండే ముక్కలు కోసుకుని ఇలా కూర చేసుకోవాలండి. నేను ఉల్లిగడ్డ ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకొని ఇలా గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని పోపు వేసుకున్న జీలకర్ర, ఆవాలు, కొత్తిమీరలు ఇవన్నీ వేసేసుకున్నానండి. పోపు గోలింది. ఈ పోపులో మనము ముందుగా కోసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, కొత్తిమీరలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ ఇలా వేసుకోవాలండి. నేను రెండు రెండు పీసులే కోసుకున్నా కదా, చాలా బాగుంటాయి ఇవి. నూనెలో అన్నీ వేసుకొని ఉప్పు వేసుకోవాలండి. పసుపు వేసుకోవద్దు. ముందుగా పసుపు వేసుకుంటే ఈ ముక్కలు ఉడకవు. ఎప్పుడైనా ఉల్లిగడ్డలో మనము ఉప్పు ముందుగా వేసుకోవాలి, పసుపు తర్వాత వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు ఉడికిన తర్వాత అవి నూనెలో మంచిగా 5 నిమిషాల దాకా మంచిగా ఉడకనియాలండి. ఉడికితే చాలా బాగుంటుంది. ఉడికిన తర్వాత మనము కొత్తిమీర పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, ఎల్లిగడ్డలు, జీలకర్ర పొడి ఇవన్నీ, మెంతి పొడి ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని ఆ తర్వాత ఉల్లిగడ్డలు మంచిగా గోలిన తర్వాత మనము పప్పును వేసుకోవాలి. ఇలా కొత్తిమీర పొడి కూడా వేసేసుకుంటే మనకు ఉల్లిగడ్డ ఉడుకుతుంది. సరిపోను ఉప్పును కూడా వేసుకోవాలి కదా. ఉప్పు వేసుకున్న తర్వాత మిగతా అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకుంటే ముక్కలు విడిపోకుండా ఉంటాయి. బాగా చిన్నగా కలుపుకోవాలి. కళ్యమాకు వేసుకోవాలి. కళ్యమాకు వేసుకున్న తర్వాత కొత్తిమీర పొడి, మెంతి పొడి, మనకు మెంతి పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి మాకు ఇప్పుడు ప్రస్తుతానికి మాకు ఇంట్లో ఏ ఉంటాయో వేసుకొని వండుకుంటున్నామండి. నేను టేస్ట్ కోసం కొంచెం మెంతి పొడిని కూడా వేసుకుంటున్నానండి. ఈ మెంతి పొడి వేసుకొని కలుపుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. ఇలా పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మనము ముందుగా తీసుకున్నటువంటి చెరిగి పెట్టుకున్న మంచిగా శుభ్రం చేసుకున్నటువంటి పప్పు ఉంది కదండి, ఆ పప్పును దానిలో పోపులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పోపులో ఒక 5 నిమిషాలు దాన్ని ఆయిల్లో గోలనీయాలి. పప్పు కూడా మంచిగా ఉంటుంది. ఇలా గోలిన తర్వాత కొంచెము మనకు పచ్చిమిరపకాయలు సరిపోవండి. పచ్చిమిరపకాయలు సరిపోయాయని ఉంటే ఏం కాదు, పచ్చిమిరపకాయలు సరిపోలేదు కనుక నేను కొంచెం దానిలో కారపొడిని కూడా వేసుకుంటున్నానండి. మీకు పచ్చిమిరపకాయలు సరిపోను ఉంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పచ్చిమిరపకాయ మిరపపొడి వేసి దాన్ని కొంచెం నూనెలో ఉడకనియాలండి. కొంచెం నూనెలో ఉడికిన తర్వాత మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే మంచిగా ఉంటుంది. దాన్ని మనము మెత్తగా చేసుకోవచ్చు, పొడి పొడిగా కూడా చేసుకోవచ్చు. మెత్తగా చేసుకోవాలంటే వాటర్ కొన్ని ఎక్కువ పోసుకోవాలి, పొడి పొడి చేసుకోవాలంటే వాటర్ కొంచెం తక్కువ పోసుకోవాలి. అంతే, మనకు ఉల్లిగడ్డ పప్పు రెడీ అయిపోతుందండి. ఇలా దీన్ని మంచిగా ఉడకనియాలండి. 5 నుంచి 10 నిమిషాల టైం పడుతుంది. అంతే, మనకు ఉల్లిగడ్డ పప్పు అయిపోయిందండి. మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న ఉల్లిగడ్డలు పడేయకుండా ఇలా చేసుకుంటే సమ్మర్లో బాగుంటుందండి.